స్వర్ణాంధ్రప్రదేశ్ స్ఫూర్తిదాత, విశాఖ జిల్లా ప్రతి ప్రగతిలో పారిశ్రామికంగా, వ్యవసాయంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి, మన ప్రీతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిత్రులారా, సోదరులారా, ఎంత స్వర్ణయుగం అంటే మాడుగుల నియోజకవర్గానికి 13 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఈరోజు అడుగుపెట్టారు ఈ మాడుగులకి. ఆ రోజు 2009-8లో మీ మాడుగులు వస్తే బ్రహ్మరథంతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చిన నియోజకవర్గం ఈ మాడుగుల నియోజకవర్గం. అదే పరిస్థితిలో రేపు మళ్ళా అడుగెట్టారు. డెఫినెట్గా జనసేన తెలుగుదేశం సంయుక్తంగా విశాఖలో ఉన్న ఏజెన్సీ కలుపుకొని 15 సీట్లు గిఫ్ట్గా ఇస్తామని జేజేలతో చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. సార్, చివరిగా ఒకే ఒక్క నిమిషం సార్. ఈ విశాఖ జిల్లా ప్రజల్లో అత్యధిక రైతాంగం ఉన్న కాన్స్టిట్యున్సీలో మాడుగుల, చోడవరం సార్. ఈ రెండు నియోజకవర్గాలకి ఆ రోజు మహానుభావులు జలగం వెంకటరావు గారు రైవాడ కోణం కట్టారు సార్. తర్వాత మీ టైంలో పెద్దేరు, తాచేరు, గొర్రిగడ్డ, ఎర్రిగడ్డ మీ టైంలో పూర్తయింది సార్. కానీ ఇవన్నీ మేము బస్సు యాత్రలో చూసాం, కాలువల పూడికలు లేవు సార్, రైతాంగానికి నీళ్లు లేవు సార్. రేపు మీ టైంలో జనసేన తెలుగుదేశం సంయుక్తంలో మీ నాయకత్వంలో రేపు పోలవరం పూర్తయిన తర్వాత సార్ మాకు రైవాడ వాటరు 6,000 ఎకరాలు ఎడిషనల్ నాయకులు డెవలప్ చేయవలసి ఉంది సార్. దయవుంచి విశాఖపట్నం వాటర్ ఇస్తున్నాం. మీ దయవల్ల విశాఖపట్నానికి 20 టీఎంసీలు వాటర్ వస్తుంది. తమ దయలో పోలవరం పూర్తయిన తర్వాత ఆ 20 టీఎంసీలు వాటర్ వచ్చిన తర్వాత మీరు రైవాడ నీరుని మాడుగు నియోజకవర్గానికి, చోడవరం నియోజకవర్గానికి రైతులకి అంకితం చేయవలసిందిగా మిమ్మల్ని పేరు పేరున కోరుతూ, 2 షుగర్ ఫ్యాక్టరీలు మూసేశారు సార్. మీ టైంలో Tandava Godavari sugar factory 10.5 recovery వచ్చింది సార్. మీరు ఆ రోజు ఎండి నాయుడికి అవార్డు ఇచ్చారు. ఇవాళ షుగరు ఆడుకోలేక ఎండిపోతున్న పరిస్థితి ఇవాళ చోడవరం మాడుగులో నడుస్తుంది సార్. అలాగే అనకాపల్లి మూసిపోయింది, ఏటికొప్పాక మూసిపోయింది, తాండవ చిక్కడిపోయింది. తమరు ఆ రోజు నాబార్డు నుంచి అసిస్టెన్స్ ఇచ్చి కో జనరేషన్ కూడా ఇచ్చారు మీరు తాండవకి, ఏటికొప్పాకి. మళ్ళా మీ నాయకత్వంలో ఈ రైతాంగానికి ఆ షుగర్ ఫ్యాక్టరీని కూడా పునర్జీవనం చేసి మా రైతాంగానికి ప్రాణం మనకు భిక్ష పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మీ రాక మాకు ఈరోజు విశాఖ మా బండు టెండర్లో పండు వెన్నెల ఆస్వాదిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ చదువుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారిని మాట్లాడాల్సిందే ప్రార్థిస్తున్నాం. సార్ దయచేసి 1 or 2 minutes అంతేనండి.
పెద్దలు, పూజ్యులు, పితృ సమానులు, అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు ఇచ్చిన వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం జనసేన పెద్దలందరికీ, వేదిక ముందున్న తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి టైము లేదు, మనందరం కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం వినాలని వచ్చాం. అందుకని నేను తక్కువే మాట్లాడతాను. 4.5 సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడిపోయి 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు పరిగెత్తిస్తే అభివృద్ధి అనేది ఎడారిలో నీరు కోసం ఎదురు చూసేంత దౌర్భాగ్యమైన పరిస్థితికి ఆకాశం వైపు చూసే విధంగా అభివృద్ధి అనేది కనపడకుండా చేసిన ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన దుశ్చర్యల్ని ఎండగట్టడం కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవటం కోసం ఒక పవిత్రమైన కలయిక, ఒక పవిత్రమైన పొత్తే తెలుగుదేశం జనసేన పొత్తు అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ పొత్తులో సొంత ఎజెండా లేదు, ఎవరికి స్వార్థాలు లేవు, ఎవరికి సీట్లు ఎక్కువ తక్కువ అనేది లేదు. కేవలం 175 నియోజకవర్గాలు ఈ పొత్తు గెలిచి ఈ రాష్ట్రానికి మేలు చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ పొత్తుని, ఆ నాయకులిద్దరిని, చంద్రబాబు నాయుడు గారిని, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ, మనం అభివృద్ధి కోరుకుంటున్న వ్యక్తులుగా ఈ 4.5 సంవత్సరాలు రక్తపాతాలు, ఆక్రమణలు, దోపిడీలు, దొంగతనాలు, అన్ని వ్యవస్థలను దోసేసిన ఈ వ్యక్తిని, 20 సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్లిన ఈ వ్యక్తిని పారద్రోలి మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నీటిపారుదల ప్రాజెక్టులు, రాజధాని కట్టుకోవటాలు, ఇలాంటి కార్యక్రమాలు జరగాలి అంటే జనసేన తెలుగుదేశం కలిపిన ఈ ప్రభుత్వంలోనే జరుగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాష్ట్రంలో రైతు బజార్ల సృష్టికర్త, హైటెక్ సిటీ భవన నిర్మాత, ఉద్యోగులు రాజకీయ నాయకులు వెంబడి తిరగకుండా కౌన్సిలింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టిన ప్రదాత, మహిళల్ని సాధికారత దిశగా నడిపించడానికి డ్వాక్రా సంఘాలు రాష్ట్ర దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపిన నాయకుడు, బీసీలకు ఆసరాను అందిస్తూ రాష్ట్రంలో బీసీలకు వెన్నుముకగా నిలబడ్డ మహానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాధారగా నిలిచిన పోలవరాన్ని 72% పూర్తి చేసిన మహానాయకుడు,
గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేస్తూ మొట్టమొదటిసారిగా పట్టిసీమ ఎత్తుపోతల పథకాన్ని సకాలంలో పూర్తి చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్న ఆంధ్రప్రదేశ్ నవ నిర్మాత నష్టాల్లో నడుస్తున్న విద్యుత్ రంగాన్ని లాభాల బాటలో నడిపించిన విద్యుత్ సంస్కరణల సంస్కరణ వాది, చిట్ట చివరికి రాష్ట్రానికి కిలో 2 రూపాయల బియ్యం పథకాన్ని ఎన్టీ రామారావు గారికి అందిస్తే 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా అందించిన మహానాయకుడు, ఆంధ్రప్రదేశ్ నవ నిర్మాత శ్రీ గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యము.
కాగితాలు మిస్ అయినాయి చూడు. ఓకే, నమస్కారం నమస్కారం. ఈరోజు ఏ మైక్ ఓకే. ఈరోజు మాడుగుల రా కదలిరా అని పిలిపిస్తే తెలుగుదేశం జనసేన నాయకులను చూస్తున్నా ఉధృతంగా ముందుకొచ్చారు, బ్రహ్మాండంగా ముందుకొచ్చారు. అదే మాదిరిగా మా తెలుగింటి ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చారు. యుద్ధానికి మేము కూడా సిద్ధం అని చెప్పి మా ఆడబిడ్డలు వచ్చారు. అలాంటి ఆడబిడ్డలకి మా యువత వీరోచితంగా కనపడుస్తున్నారు. యువత ఏ పక్కనుంటే ఆ పక్కనే గెలుపు. తెలుగుదేశం జనసేన గెలిచాం, గెలుస్తాం, మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు జెండాలన్నీ దించాలి, వెనకనలు కనపడాలి, మళ్ళీ ఎగరేద్దాం.
అన్ని జెండాలు దించి పెట్టుకోండి, మళ్ళా మీటింగ్ అయిన తర్వాత ఎగరేద్దాం. ఈరోజు చాలా సార్లు నేను మాడుగులకు వచ్చాను. ఈరోజు మాడుగుల మీటింగ్ చూస్తున్నాను, మామూలుగా లేదు. తాడేపల్లి పిల్లికి జ్వరం వస్తుంది.
ఇంకా రాబోయే రోజుల్లో నిద్ర కూడా రాదు. ఆ పరిస్థితిలో మాడుగుల బ్రహ్మాండంగా స్పందించారు. ఇది 64 రోజులే మనకి ఎన్నికలు. ఒకటే చెప్తున్నా, 64 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి పోవడం ఖాయం, తెలుగుదేశం జనసేన గెలవడం కూడా ఖాయం. అలాంటి మంచికి శుభ సూచకంగా ఈ సభ కనిపిస్తా ఉంది. ఇక్కడే కాదు,
రా కదలిరా అని పిలిపిస్తే ప్రాంతం ఏదైనా, సెంటర్ ఏదైనా అదే జోరు, అదే స్పీడు, ఎక్కడా తేడా లేదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ స్పందన చూస్తే నాకు అనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్ పైన తిరుగుబాటు ప్రారంభమైంది. ఇది ఉధృతంగా ముందుకు పోతుంది, తొందరలోనే తుఫానుగా మారిపోతుంది. ఆ తుఫాన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ఎన్నికలు ఇంకా కొంచెం వాయిస్ పెంచాలి. ఈ ఎన్నికలు తెలుగుదేశం జనసేనకి
కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈ ఎన్నికలు పార్టీలకు అధికారానికి సంబంధించేటి కాదు, తెలుగు జాతి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. అందుకే ఒకటే మిమ్మల్ని కోరుతున్నా,
ఈ ఎన్నికల్లో రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, మీ బిడ్డల భవిష్యత్తు గెలవాలి. మీ బిడ్డల కోసం ఏ ఆడబిడ్డలైతే కష్టపడుతున్నారో వాళ్ళ సాక్షిగా మీరు ఆలోచించమని మా ఆడబిడ్డలందరికీ పిలిపిస్తున్నా. సైకో పాలన అంతం చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు ఈ రాష్ట్రానికి. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో చూస్తే ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ ఇలాంటి సైకోని నా జీవితంలో చూడలేదు. ఈ సైకో పోతే తప్ప ఈ రాష్ట్రానికి మోక్షం లేదని మరొకసారి పిలిపిస్తున్నా. నిన్న కూడా మాట్లాడాడు, బటన్ నొక్కుతున్నానని గొప్పలు చెప్తున్నాడు.
124 సార్లు బటన్ నొక్కాడట.
బటన్ నొక్కుడు కాదు, నీ బొక్కుడు సంగతి ఏంటని అడుగుతున్నా. ఈరోజు మీరు చూడండి, నిజం చెప్పాలంటే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, బటన్ నొక్కుడు మాటున ఎంత బొక్కాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రజల భారం మీ మీద ఎంత భారం వేశాడో ఒక్కసారి ఆలోచించుకోండి.
10 రూపాయలు ఇచ్చేసి 100 రూపాయలు దోచిన దొంగ, గజ దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కడం వల్లనే 9 సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఒక్క కుటుంబం నష్టపోయారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 64,000 కోట్ల రూపాయలు భారం వేశాడు. అదే తెలుగుదేశం హయాంలో 5 ఏళ్లలో ఒక్కరోజు కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకొక పక్కన 3 సార్లు నువ్వు బటన్ నొక్కిన దాని వల్ల ఆర్టీసీ రేట్లు పెరిగాయి, పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన నీ బటన్ పుణ్యమే చెత్త పన్ను వచ్చింది, ఆస్తి పన్ను వచ్చింది, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. ఏమమ్మా, ఏ ఆడబిడ్డైనా సరే నిత్యావసర వస్తువులు కొనే పరిస్థితిలో మీరున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దిక్కుమాలిన ఈ ప్రభుత్వం వల్ల, దిక్కుమాలిన ఈ బటన్ నొక్కడం వల్ల మీ జీవితాల్లో ఎన్నో కష్టాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్కొక్క కుటుంబం పైన 8 లక్షల రూపాయలు అదనంగా భారం పడింది. పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, ప్రత్యేక పరోక్ష పన్నుల వల్ల 8 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి భారం పడింది. ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. ఇంకో పక్క నేను చాలా స్పష్టంగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, జాబ్ క్యాలెండర్కి ఎందుకు బటన్ నొక్కలేదు జగన్ అని అడుగుతున్నా. చెప్పావా లేదా అని అడుగుతున్నా. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడా లేదా? 5 ఏళ్ళు అయిందా లేదా? ఒక్కసారి బటన్ నొక్కాడా తమ్ముళ్ళు అని నేను అడుగుతున్నా. మళ్ళీ అడుగుతున్నా, జాబు రావాలంటే ఇది ఒట్టొట్టి బటన్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. యువతను ఒకటే కోరుతున్నా, ముందుకు రండి తమ్ముళ్ళు, నేను అండగా ఉంటా. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, మద్య నిషేధానికి ఎందుకు బటన్ నొక్కలేదు జగన్? సమాధానం చెప్పు. చెప్పావా లేదా? ఆ రోజు ఓటు అడగనని చెప్పాడా లేదమ్మా మీకందరికీ? ఇప్పుడు వచ్చి మళ్ళా నంగనాచుగా ఓటు అడుగుతున్నాడు, వేస్తారా అని మా ఆడబిడ్డల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, సిపిఎస్ రద్దుకు ఎందుకు బటన్ నొక్కలేదు సమాధానం చెప్పమని అడుగుతున్నా. ఎంత మాట్లాడాడంటే అందరి నెత్తిన చేయిబెట్టి బుగ్గలు నిమిరి ఆ రోజు చెప్పింది అది ఎంత పని, వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. ఎన్ని వారాలైంది? కడపటికి చివరి వారం వస్తుంది, తొందరలోనే పోయే వారం ఇంటికి పోతాడు. అలాంటి నువ్వు ఏం చేసావని అడుగుతున్నా. గుంటల పడిన బాగు కోసం ఒక్కసారైనా బటన్ నొక్కాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ రోడ్డు మీద వచ్చారు, ఎక్కడ చూసినా గుంతలే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రోడ్లు బాగా లేవంటే చేలిచే పైకి చూపించండి, గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి. రైతుల ఆత్మహత్యల నివారణ కోసం ఒక్కసారి బటన్ నొక్కలేదే. ఎంతమంది చనిపోయారు? రోజుకు 4-5 మంది చనిపోతున్నారు, బలవంతపు మరణాలు చేసుకుంటున్నారు. రైతు బతుకు చితికిపోయింది. అలాంటి రైతులు